telugu katha vintara ఛానల్కి స్వాగతం. గ్రామాల్లోని రైతులు పండించే చెరుకు చాలా రుచిగా ఉంటుందని అడవిలో ఉన్న ఓ గున్న ఏనుగు మిత్రుల ద్వారా తెలుసుకుంది. అదే విషయం అమ్మకు చెప్పింది. అది నిజం కాదు, పొలాల్లో పండించే వాటికన్నా సహజంగా అడవిలో దొరికేవే రుచిగలవి. అయినా రైతులు కష్టపడి పండించుకునే వాటిపైన నీకెందుకు మనసు మళ్ళింది? ఆశపడి పొరపాటుగా కూడా గ్రామాల్లోకి వెళ్ళొద్దు, మనుషుల కంట పడొద్దు, నీ ప్రాణాలకే ప్రమాదం అని అమ్మ ఏనుగు హెచ్చరించింది. అయినా గున్న ఏనుగు మనసు పొలాల్లో పండించే చెరుకు మీద ఉండిపోయింది. ఒకరోజు రాత్రి అమ్మ ఏనుగు నిద్రపోతుండగా చెప్పా పెట్టకుండా అడవి నుంచి ఓ గ్రామం వైపు బయలుదేరింది. మైళ్ళ కొద్దీ కష్టపడి నడిచాక చెరుకు తోట కనిపించింది. ఆనందంతో తోట వైపుకు పరుగులు తీస్తూ ఉంటే కాలు జారి వ్యవసాయ బావిలో దుబీమని పడింది. అందులో మునిగిపోయేంత నీళ్లు లేవు, కానీ బావి నుంచి బయటపడ్డానికి మాత్రం నానా తిప్పులు పడసాగింది. బావి నీళ్లలోనే నాలుగైదు సార్లు గుండ్రంగా తిరిగింది. ఏమైపోతానో అని భయపడ్డ ఏనుగు గీంకరించడం ప్రారంభించింది. ఏనుగు అరుపులు విని అక్కడే ఉన్న కప్పలు, ఏనుగు బావా, అంత గట్టిగా అరవొద్దు, మనుషులు విన్నారంటే నిన్ను చితకబాదుతారు, మా మిత్రులను తీసుకొచ్చి నిన్ను ఎలాగోలా గట్టున పడేస్తాం అని భరోసా ఇచ్చాయి. బిత్తర చూపులు చూస్తూ గున్న ఏనుగు అరవడం ఆపేసింది. కప్పలన్నీ వెళ్లి దగ్గరలో ఉన్న తొండ, తాబేలు, నక్కలను తీసుకొచ్చాయి. అవన్నీ బావి చుట్టూ తిరిగి ఏనుగును ఎలా బయటపడేయాలా అని ఆలోచించాయి. ఒకచోట బావికి ఉన్న రాతి కట్టడం దెబ్బతిని రాళ్లని వదులుగా ఉండటం గమనించాయి. కొన్ని జంతువులు రాతి కట్టడంలోని కొన్ని రాళ్లను తీసి బావిలో పడేశాయి. వాటి మీద ఏనుగు నిలబడేటట్లు చేశాయి. మరికొన్ని జంతువులు ఒడ్డును కొంచెం తవ్వి ఏటవాలుగా దారి చేశాయి. ఏనుగు సులభంగా ఎక్కి రావడానికి కొంచెం మట్టి కూడా తెచ్చిపోశాయి. దారి కనిపించగానే గున్న ఏనుగుకు ప్రాణం లేచి వచ్చింది. తొండం ముందరి కాళ్ళు సాయంతో ఒడ్డుపైకి పాకడం ప్రారంభించింది. పట్టు కుదరక ఒకటికి రెండు సార్లు కాళ్ళు జారి నీళ్లలో పడింది. ఏడుపు ముఖం పెట్టి బాధగా జంతువుల వైపు చూసింది. ఒడ్డు మీద ఉన్న జంతువులన్నీ గట్టిగా ధైర్యం చెప్పడంతో మరోసారి ప్రయత్నించి ఎలాగోలా బావి నుంచి బయటపడింది. ఇంతలో అమ్మ ఏనుగు అడవి నుంచి పరుగులు తీస్తూ వచ్చి అక్కడికి చేరుకుంది. చెప్పకుండా వచ్చినందుకు గున్న ఏనుగును తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. తన బిడ్డను ఆపద నుంచి రక్షించినందుకు జంతువులకు ధన్యవాదాలు తెలిపింది. పక్కనే ఉన్న జంతువులు గబగబా చెరుకు గడలను కొన్ని కోసుకొచ్చి, కావాలంటే తిని చూడు, చెరుకు తీపి ఎక్కడైనా ఒకటే అని గున్న ఏనుగుకు చెప్పాయి. రెండు చెరుకు గడలు తిని, నిజమే, రెండింటి రుచులు ఒకటే, పొరుగింటి పుల్లకూర రుచి అని తెలుసుకున్నాను, ఇంకెప్పుడు ఇలాంటి ప్రయోగాలు చెయ్యను అని గున్న ఏనుగు ప్రమాణం చేసింది. జరుగుతున్న అలజడి గమనించిన గ్రామస్తులు కత్తులు కర్రలు ఎత్తుకుని రావడం కనిపించింది. వెంటనే ఏనుగులు అడవిలోకి పరుగులు తీయడం ప్రారంభించాయి. జంతువులన్నీ తలా ఒక దిక్కుకు పారిపోయాయి. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.